హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఇక్కడ మనము బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నామండి. ఈ బ్లౌజ్ని మనము ఈరోజు స్టిచ్ చేసుకోబోతున్నాము. అంటే మనము నెక్కు పీసు వేసుకోమండి, హ్యాండ్స్కి కూడా పట్టి వేసుకోవట్లేదు. అలా వేసుకోకుండానే బ్లౌజు స్టిచ్ చేసుకోబోతున్నాము. ఇది ఈజీగా ఉంటుందండి కుట్టేదానికి కూడా, కొత్త వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోగలరు. ఆ విధంగా ఈరోజు స్టిచ్ చేయబోతున్నాము. వీడియో పూర్తి చూడండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనం కట్ చేసుకున్న ఈ బ్యాక్ పీస్ని ఇలాగా చూసేటట్టు పెట్టుకుంటామండి. ఇలా చూసేటట్టు పెట్టుకునేసి దీనికి పైన మనము లైనింగు పెట్టేద్దామండి. ఈ లైనింగ్ పెట్టుకునేసి దీన్ని ఇక్కడ త్రీ పాయింట్స్ దూరంలో కుట్టేసుకోవాలండి. అలాగే అది కుట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఈ నెక్ కూడా ఇక్కడ నెక్ చుట్టూ స్టిచ్ వేసేయాలండి. ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మన హ్యాండ్ ఇలా చూసేటట్టు పెట్టుకోండి. దానిపైన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టుకునేసి పైన ఒక త్రీ పాయింట్స్ మనము స్టిచ్ వేసేయాలండి. ఇలా స్టిచ్ చేసి మనము ఈ పీస్ బ్యాక్కి తిప్పేసుకున్నామంటే మెయిన్ క్లాత్ పైన ఉంటుంది, లైనింగ్ క్లాత్ బ్యాక్ వెళ్ళిపోతుంది. మరలా ఇంకొక పీసు కూడా ఇంకొక పీసు ఇలా కుట్టేసుకోవాలండి. రెండు పీసులు జాయింట్ చేసేద్దాం. తర్వాత పీస్ని ఇలా పెట్టేసేయండి. ఇక్కడ ఈ లైనింగ్ సైడ్కి కింద ఈ వేస్టేజ్ అంతా రైట్ సైడ్కి రానిచ్చి ఇక్కడ టాప్ స్టిచ్ వేసేయండి. రెండు పీసులకి ఇలాగ వేయాలి. లైనింగ్ బ్యాక్కు తిప్పేసిన తర్వాత ఇలాగా పై స్టిచ్ అయినా వేసుకోవచ్చండి, లేదంటే బ్యాక్కు తిప్పేసి హెమ్మింగ్ అయినా కూడా చేసుకోవచ్చు. నేనైతే హెమ్మింగే చేసుకుంటున్నానండి, పైన కుట్టు వేసుకోవట్లేదు. ఈ లైనింగు మెయిన్ క్లాత్కి అటాచ్ చేసేసేయండి. ఇలా బ్యాక్ పీస్కి నడుం పార్టు నెక్ పార్టు మనం కుట్టేసుకున్నాం కదండి. దీన్ని ఇలా పెట్టుకునేసి నెక్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక దీనికి నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ పెట్టాలండి. ఇలాగా ఇలా అంతా కట్స్ పెట్టుకోండి, అప్పుడు రౌండ్ నీట్గా తిరుగుతుందండి. ఇలా తీసుకునేసి ఇక్కడ చూడండి, ఈ పక్కకు రానిచ్చేసి దీన్ని ఇలాగా బయటకు లాగాలి. ఇలా తిప్పేసుకున్నారంటే ఈ విధంగా నీట్గా వస్తుందండి. నడుము ఈ విధంగా సర్దుకునేసి నెక్ కూడా సర్దేసుకోండి, ముడతలు లేకుండా. ఒకేసారి హెమ్మింగ్ చేసేసుకోవచ్చండి నెక్ చుట్టూ నడుము చుట్టూ. లేదంటే అలా చేసుకోలేనప్పుడు పై స్టిచ్ వేసేసుకోండి. బ్యాక్ పీసు ఇలా తిప్పుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కలిపి స్టిచ్ చేసేసుకొని వేస్టేజ్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఫ్రంట్ పీసులు అయితే ఈ విధంగా చూసేటట్టు పెట్టుకున్నామండి మనం. ఇలా పెట్టుకున్న ఫ్రంట్ పీసులకి లైనింగు జాగ్రత్తగా గమనించుకోండి. గమనించుకొని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఈ పైన పెట్టేసుకోవాలి. ఈ పీసుకు కూడా ఈ లైనింగు పైన పెట్టేసుకోవాలి. ఇలా పైన పెట్టేసుకునేసి ఈ పీసుకి ఇక్కడ నుంచి నెక్కు ఇలా స్టిచ్ చేయండి. దీనికి కూడా ఇలా స్టిచ్ చేసేసేయండి. ఈ రెంటికి ఒకవేళ మీకు డైరెక్ట్ కుట్టుకోను ఇబ్బంది అనిపిస్తే పిన్స్ కూడా పెట్టుకోవచ్చండి. పీసులకి నెక్కు కుట్టేసుకున్నాం కదండి ముందుగా మనం. ఇక్కడ ఈ నెక్కు కుట్టిన దగ్గర మనము మనము ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలండి. తర్వాత చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి రౌండ్ బాగా తిరిగేదానికి. రెండు పీసులకి అలాగే చేసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలా మడిచేసి ఇటు సైడు వేస్టేజీ రైట్కి తీసుకునేసి ఇక్కడ స్టిచ్ వేసేసి ఇలా తిప్పుకునేసి ఇక్కడ హెమ్మింగ్ హెమ్మింగ్ అయినా చేసుకోండి, లేదంటే టాప్ స్టిచ్ అయినా వేసుకోండి. బ్యాక్ పీసు స్టిచ్ చేసేసుకున్నామండి. ఇక్కడ పట్టీలు కూడా బ్యాక్ డాట్స్ కూడా వేసేసుకున్నాము. పీస్ అంతా లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నామండి. తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకోండి.
ఇంకా మనకి ఇక్కడ నెక్ అయితే అయిపోయిందండి. నెక్ ఇలాగే ఉంచుకోవచ్చు, లేదంటే మనము ఇక్కడ హెమ్మింగ్ కూడా చేసేసుకోవచ్చు అండి. ఒకేసారి నెక్ పీసు వేసుకోవాల్సిన పని లేదండి. నెక్ పీస్ వేసుకోకుండా దీన్ని ఇలా కుట్టైనా అలాగే పెట్టుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ చేసుకునేసి ఈ కుట్టైనా కూడా మనము ఇప్పేసుకోవచ్చండి. హ్యాండ్స్ అంతా మనము ట్రిమ్మింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఫ్రంట్కి అయితే మనము నెక్ కూడా ఈ విధంగా రెడీ చేసేసుకున్నామండి. చూడండి, నెక్ పీసు వేసుకోకుండానే ఇలాగ లైనింగ్ వేసి తిప్పేసుకుంటే మనకు నెక్ అయిపోతుంది. పైన టాప్ స్టిచ్ వేసుకున్నామండి. ఇది కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే దీనికి కూడా ఇక్కడ హెమ్మింగ్ చేసుకునేసి ఈ కుట్టు ఇప్పేసుకోవచ్చండి. మనము బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడే మనము ఫ్రంట్ షేప్ వేసుకునేదానికి ఇలా పట్టుకునేసి మార్క్ పెట్టుకొని ఉంటామండి. దాని ప్రకారమే ఇక్కడ మనము షేప్స్ వేసేస్తాము. ఇలాగా గుర్తు పెట్టుకొని ఉంటామండి. అది ఫస్ట్ డాట్ అవుతుంది, దాని ప్రకారం వేసుకుంటాము. ఇది కాస్త బిగ్ సైజు కాబట్టి అండి మనము ఒకటి నర పెట్టుకోవచ్చండి, ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇలా పెట్టుకునేసి తర్వాత దీన్ని ఇక్కడికి ఫోర్ కండి ఫోర్ ఇంచెస్కి ఇలా పెట్టుకునేసి దీన్ని ఇలాగా స్టిచ్ వేసేయండి. తర్వాత ఇక్కడ మనము డాట్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడ ఖర్చు పెట్టుకున్నాం కదండి, ఈ ఖర్చుని ఇలా పట్టుకునేసి ఇక్కడికి ఇలా పెట్టేసుకునేసి చూడండి, ఇక్కడ ఒక టూ పాయింట్స్ తోటి ఇక్కడికండి, ఇక్కడ డాట్కి ఇక్కడ డాట్కి ఒక టూ ఫింగర్స్ తేడా ఉండాలి. ఇక్కడ ఇంకొక డాటు ఇలా వేసేయాలండి. ఇక్కడ డాటు ఇక్కడ డాటు వచ్చాక ఆటోమేటిక్గా మూడో డాటు వస్తుందండి. ఇది క్రాస్ బెల్ట్ల కోసము ఇలా రెండు పీసులు తీసుకున్నామండి. రెండు పీసులు తీసుకునేసి ఇక్కడ మనకి వెనక పక్క ఎంతైతే ఉందో నడుము అంత పెట్టుకోవాలండి. ఇంత ఉందండి మనకి నడుము, ఇంత పెట్టుకున్నాము. ఇక్కడికి చూడండి, ఇక్కడికి పెట్టేసుకున్నాము. ఇంత పెట్టుకున్నాక పట్టి మీరు చూ ఇక్కడ ఒక సైడ్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడికి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్నానండి. వన్ ఇంచి తేడా ఉండాలి. చూడండి, ఇలాగా ఇలా పెట్టుకున్న తర్వాత మీకు ఇక్కడ నుంచి ఇక్కడికి గీసేయాలండి. ఇలాగా ఇలా గీసేసాము. ఇది క్రాస్ బెల్ట్లకండి. కట్ చేసేసుకుందాం.
ఇక్కడైతే నేను చిన్న కట్స్ పెట్టుకుంటున్నానండి, ఎందుకంటే ఇవి రెండు ఒక్క చోటకు వచ్చేటట్టు మనము పెట్టుకున్నామంటే లెఫ్ట్ సైడ్ పట్టి ఒకటి, రైట్ సైడ్ పట్టి ఒకటి వస్తుందండి. అందుకు గుర్తుగా మనం ఇలా కట్టు పెట్టుకుంటాము. కుట్టుకునేటప్పుడు ఈ రెండు ఎదురెదురు వచ్చేటట్టు కుట్టుకోవాలి. ఇంత పీసులే లైనింగ్లో కూడా కట్ చేసుకుంటున్నానండి. ఇవి షేప్ బెల్ట్కి సపోర్ట్గా ఉంటాయండి. ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ తీసుకున్నామండి. మనకి సింగిల్ పట్టి డబుల్ పట్టి కోసము ఈ పీస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక టూ ఇంచెస్ అండి, టూ ఇంచెస్ తోటి డబుల్ పట్టి కోసము తీసుకుంటున్నాను. డబుల్ పట్టి కోసం ఒక పీస్ తీసుకున్నానండి. సింగిల్ పట్టి కోసము వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తోటి ఇంకొక పీస్ తీసుకుంటున్నాను. డబుల్ పట్టి కోసము ఇక్కడ మెయిన్ క్లాత్ తీసుకుంటున్నానండి. ఇదండి మనం డాట్ పెట్టుకున్నాం కదండి, మార్కింగు అలాగా వేసుకుంటున్నాము. చూడండి, మెయిన్ డాట్ వేసుకున్నాక ఇక్కడ సెకండ్ డాట్ అండి, హుక్స్లు పెట్టే దగ్గర ఇక్కడ సెకండ్ డాట్ వేసుకుంటున్నాము. ఇక మూడో డాట్ అయితే ఇక్కడ ఈ రెంటికి సెంటర్లో ఇలా వేసే, ఇలా పట్టుకుంటేనే ఇది పట్టుకుంటానే ఇలా వచ్చేస్తుందండి. ఇక దీన్ని ఇలా పెట్టుకునేసి ఇక్కడికి వేసేయాలి. ఇక్కడ ఫ్రంట్ పీసులకైతే షేప్స్ వేసేసామండి.
ఇక్కడైతే ఫ్రంట్ పీసులకి షేప్ వేసేసుకున్నాము.
ఇక్కడ క్రాస్ బెల్ట్ తీసుకున్నాము. క్రాస్ బెల్ట్ తీసుకునేసి ఈ విధంగా రెండు పెట్టుకుంటున్నామండి. అంటే ఇవి హెడ్స్ అనుకోండి, ఈ రెండు పెద్దవి ఇక్కడికి రావాలి, ఈ రెండు ఒక చోట కన్నా రావాలి, లేదంటే ఈ రెండు ఒక చోట కన్నా రావాలి. ఇలా పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా పెట్టుకుంటున్నాను. దీనికి ఇప్పుడు మనము కట్టు పెట్టున్నామండి. కట్టు పెట్టిన దానికి ఇలా రివర్స్ పెడితే మనకి నీట్గా చూసేటట్టు రావాలి కాబట్టి ఇలా పెట్టుకునేసి దీన్ని ఇక్కడ పెట్టుకున్నాను. అదే మాదిరి ఇక్కడ ఇంకొక పీస్ అండి, ఇంకొక పీసు ఇలా పెట్టుకున్నాను. అంటే ఈ మనం రెండు కట్స్ పెట్టుకున్నవి ఒక చోటుకి రావాలి. ఇక్కడ ఒక కట్టు ఉందండి, ఇట్లా ఇక్కడ ఒక కట్టు ఉంది. రెండు ఇలా వస్తే మనము ఇక్కడ త్రీ పాయింట్స్ ఇలా కుట్టేసుకోవాలి. కుట్టుకుంటే మీరు చూడండి ఇలా పైకి ఇలా వచ్చేస్తుంది, అంటే చెరొక సైడు వస్తుందన్నమాట. ఈ విధంగా క్రాస్ పెట్టు మనము కుట్టేసుకోవాలి.
మనము సెట్ చేసుకున్న ప్రకారం అయితే ఈ క్రాస్ బెల్ట్లు ఇలా కుట్టేసుకుంటున్నామండి. ఇక్కడ మనం కుట్టుకునేటప్పుడు front three and half inches పెట్టుకున్న పెద్ద పార్ట్ పంపించామండి. తర్వాత దీనికి ఎండింగు మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకున్న పార్ట్ వచ్చింది. నెక్స్ట్ మనం కుట్టుకోబోయే క్రాస్ బెల్ట్ దీన్ని ఇక్కడ టూ అండ్ హాఫ్ ఎలా పెట్టుకు వచ్చిందో ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ది అలా వెంటనే అదే పెట్టుకోవాలండి. అది పెట్టుకొని మాత్రమే మనము స్టిచ్ చేయాలి. అప్పుడే మనకి ఈ రెండు టైల్స్ ఒక దగ్గరకు వచ్చాయంటే చెరొకటి వస్తుందండి. లేదంటే మనకి హెడ్స్ రెండు మనము కట్స్ పెట్టినవి రెండు ఇలా ఒక చోటకు వచ్చేటట్టుగా కుట్టుకోవాలి. అలా కుట్టుకుంటేనే కరెక్ట్గా వచ్చేస్తాయండి మన క్రాస్ బెల్ట్లు. ఇక్కడ మనం కుట్టుకున్న క్రాస్ బెల్ట్లకి పై పీసు మెయిన్ పీసు ఇలా తీసేసి కింద లైనింగ్లు ఉన్నాయి కదండి, ఆ లైనింగ్లకు ఉండే వేస్ట్ పీసు లెఫ్ట్ సైడ్కి జరుపుకునేసి దానిపైన మనము స్టిచ్ వేయాలండి. మెయిన్ క్లాత్ మీద వేయకూడదు. చూడండి ఒకసారి, ఇలాగా లైనింగ్ పీస్ మీద మాత్రమే మనం పెట్టుకున్న సపోర్ట్ పీస్ మీద మాత్రమే స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా రెండు పీసులు వేసేసుకోవాలండి. సపోర్ట్ పీస్ కిందికి పంపించేసి మెయిన్ క్లాత్ పైకి పెట్టుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద ఒక స్టిచ్ వేసేయాలండి. ఒక టూ పాయింట్స్ దూరంలో రెండు పట్టీలకి అలాగే వేసేసుకోవాలి.
క్రాస్ బెల్ట్లు తయారైపోయినాయండి. వీటిని ఇంకా ఫ్రంట్ పార్ట్లకు స్టిచ్ చేసుకుందాం.
చేసిన పీసులు తీసుకోండి.
మనము ఫ్రంట్ పార్ట్ తీసుకున్నామండి.
ఇది చూడండి, ఒకటి మీరు జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి జాయింట్ చేయకూడదండి, ఇక్కడ నుంచి జాయింట్ చేసుకోవాలి.
దీనికి మనము ఎక్కడైతే ఫ్రంట్ పక్క డాట్స్ వేసినామో ఆ హుక్కుల పార్ట్ దగ్గర నుంచే మనము జాయింట్ చేసుకోవాలండి.
ఒకటి
మనకి సైడ్ జాయింట్స్ దగ్గర నుంచి చేయకూడదు.
ఇలా తీసుకునేసి ఇక్కడ పెట్టి చూసుకుంటే మీకు అర్థమైపోతుందండి.
మీరు ఒక పీసు ఇలా కింద నుంచి జాయింట్ చేయాలండి, ఒక పీసు స్ట్రైట్గా చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ ఇలా కుట్టుకుంటే మీరు నీట్గా ఇలా మడతకు వస్తుంది.
కింద నుంచి జాయింట్ చేసినప్పుడు మీరు ఇలా పెట్టి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది.
కాబట్టి ఒకటి రివర్స్లో కుట్టుకోవాలి, ఒకటి స్ట్రైట్ కుట్టుకోవాలి.
కుట్టు కుట్టుకున్న తర్వాత తిప్పుకుంటేనే మనకి రైట్ సైడ్ వచ్చేస్తుందండి.
దీన్ని ఇలా పెట్టుకునేసి చేద్దాం.
కాబట్టి ఇలా పెట్టుకునేసి త్రీ పాయింట్స్ జాయింట్ చేసేసేయండి. ఇలా ఒకటి కింద నుంచి కుట్టుకున్నప్పుడు ఇంకొక క్రాస్ బెల్టు పైన నుంచి అండి, పైనుంచి పెట్టుకున్నప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. అది గుర్తుపెట్టుకొని మనము కుట్టుకోవాలి. ఇలా ఒక పీసు పైన పెట్టుకునేసి ఈ విధంగా పెట్టుకునేసి చూడండి, ఇలా జాయింట్ చేయాలి. హుక్కుల సైడ్ నుంచి మాత్రమే, హుక్కులు పెట్టుకునే సైడ్ నుంచి మాత్రమే మనము షేప్ వేసిన దగ్గర నుంచి మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. వీటికి అన్నీ డబుల్ స్టిచ్ వేసుకోవాలండి షేప్ పట్టీలకు.
ఇక్కడైతే డబుల్ పట్టీ వేసేసుకున్నాము. దీనికి సింగిల్ పట్టీ కూడా వేసేసుకున్నామండి. బ్యాక్ పీస్ని ఇలా పెట్టుకునేసి ఇవి రివర్స్ పెట్టుకోవాలండి. ఇవి రివర్స్ పెట్టుకునేసి షోల్డర్స్ జాయిన్ చేసేసేయాలి.
షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాక ఇలా ఆమ్ హోల్కి అయితే ఈ స్లీవ్స్ ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ ఇలాగే జాయింట్ చేసేయాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్స్ జాయింట్ చేసుకోవాలండి.
సైడ్స్ జాయింట్ చేసుకోవడం కోసము హ్యాండ్ ఇలా మడుచుకున్నామండి. ఇలాగ పెట్టుకున్నాము, ఇలా పెట్టుకున్నామండి. ఇంకా మన లూజ్ వెంబడి మనము మార్కింగ్ వేసుకోవాలి. One inch one inch extra పెట్టుకున్నామండి. ఇక్కడ వన్ ఇంచి, నెక్స్ట్ ఇక్కడ కూడా వన్ ఇంచ్ పెట్టుకున్నాము. అలాగే ఈ కింది సైడ్ కూడా వన్ ఇంచ్ పెట్టుకున్నామండి. అంతా వన్ ఇంచ్ పెట్టుకున్నాం కాబట్టి మనము ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నాము, ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నామండి, ఇక్కడ కూడా వన్ ఇంచ్ పెట్టుకున్నాము. కాబట్టి ఇక్కడ నుంచి ఇలాగా, ఇక్కడ నుంచి ఇలాగా ఈ విధంగా ఈ విధంగా కుట్టు వేసుకోవాలండి రెండు సైడ్లు.
ఫైనల్గా ఫార్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ అయితే ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామండి. ఇక్కడ చూడండి, ఇది పెద్ద బ్లౌజ్ అయినప్పటికీ మనము one metre main cloth, one metre lining తీసుకొని స్టిచ్ చేసుకున్నామండి. ఇక్కడ హ్యాండ్స్ కూడా నీట్గా వచ్చేసేయండి. అలాగే మనమైతే ఎక్కడ నెక్ పీసులు వేసుకోకుండా ఇలా లైనింగ్ తిప్పుకునేసి ఈ విధంగానే హెమ్మింగ్ చేసేసుకున్నామండి. కాబట్టి ఎక్కువ నెక్ పీస్ కూడా వేసుకోవాల్సిన పని లేకుండా టైం సేవ్ అయిందండి. అలాగే హ్యాండ్స్ కూడా నీట్గా వచ్చేసాయి. ఇక్కడైతే బ్రా స్ట్రాప్ బయటకు రాకుండా ఈ విధంగా గార్డు కూడా వేసేసుకున్నామండి. బ్యాక్ అయితే ఈ విధంగా కాస్త డీప్ నెక్కే రౌండ్ పెట్టుకున్నామండి. ఈ విధంగా మనము స్టిచ్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.